హాయ్ అండి, welcome to SONISUBBU VLOGS. ఇందులోనే మేము తిరుపతి నుంచి కొనుక్కున్న చిన్న చిన్న వస్తువులు అయితే నేను మీకు చూపిస్తాను. మెయిన్లీ పూజ సామాన్లు అండి. పూజ సామాన్లకి అయితే జేఆర్ ఫ్యాన్సీ అని ఒక షాప్ ఉందన్నమాట, షాపింగ్ కాంప్లెక్స్లో తిరుపతిలోని. ఆ, అది అందులోని చాలా reasonableగా ఉన్నాయి ప్రైసెస్. మిగిలిన షాప్స్తో కంపేర్ చేస్తే చాలా బాగున్నాయి అన్నమాట. నాకు అక్కడ ఐటమ్స్ కూడా చాలా నచ్చాయి. నేను చూపిస్తున్నాను కదండి ఆ బ్రాస్ ఐటమ్స్ అయితే. ఇది వెంకటేశ్వర స్వామి, పద్మావతి, అలివేలు మంగమ్మ. ఇదైతే త్రీ ఫిఫ్టీ పడ్డది. గరుడ అది ఆర్చ్ వచ్చి వచ్చింది, చాలా బాగుంది. నా దగ్గర అయితే గోమాత విగ్రహం లేదనమాట, సో నేను అది తీసుకున్నాను. నెక్స్ట్ శివుడు పార్వతి ఫస్ట్ చూపించాను కదండి, అది కూడా త్రీ ఫిఫ్టీయే పడ్డది. ఇంకా చిన్నది ఒకటి ఉంది కదా వినాయకుడి బొమ్మ, అది వన్ ట్వంటీ ఏమో పడినట్టుంది. చాలా బాగున్నాయండి. ఇదైతే మొన్న రీసెంట్గా అయోధ్యలో బాలరాముడిని ప్రతిష్ఠ చేశారు కదా, ఆ విగ్రహం అనమాట. చాలా నచ్చింది, నేను చాలా నచ్చి కొనుక్కున్నాను. ఇవి చాలా ఐటమ్స్ తీసుకున్నాము మేము ఇంట్లోకి, నెక్స్ట్ ఎవరికైనా ఇవ్వడానికి కూడా. నా పిల్లలకి బాగా ఇష్టమండి ఈ కీ చైన్స్ అంటే ఏంటో అంత పిచ్చి, ఇన్నిన్ని కీ చైన్స్ కొనుక్కొని దాచుకుంటారనమాట. ఇద్దరు పిల్లలు సేమ్ అలాగే. ఇది నాకు నచ్చి నేను తీసుకున్నాను. ఆ అవెంజర్స్లో ఐరన్ మ్యాన్ అయితే నా చిన్న కొడుకు తీసుకున్నాడు. ఇది అవెంజర్స్దే సుత్తిలాగా ఉంటుంది కదండి, ఇది హల్క్ ఏమో పట్టుకుంటాడు అనుకుంటాను. ఇది నా పెద్ద కొడుకు తీసుకున్నాడు. ఇది మీకు గుర్తుండే ఉంటుంది, చిన్నప్పుడు వాటర్ బాల్స్ వాటర్లో వేస్తే ఇంత ఇంత బాల్స్ అయ్యేవి కదా, అవి వాటర్ యానిమల్స్ ఇవన్నీ తీసుకున్నాం అనమాట. వేరే దగ్గర తీసుకున్నాం ఇది. ఇది కూడా ఫిష్ వాటర్లో వేస్తే వెనకట్ల చిన్న కర్పూరం వేస్తే ఫిష్ అలా ఇలా తిరుగుతాయి కదండి, అది ట్వంటీ ట్వంటీ రూపీస్ పడ్డాయి అనమాట అవి. ఇదైతే మైక్, అంటే ఎప్పుడు కార్లు ఇవన్నీ మా ఇంటి నిండా బోల్డ్ ఉంటాయి కార్లు, పిల్లలు ఆడుకునే వస్తువులు అయితే. సో వెరైటీగా ఉంటుందని మైక్ అయితే తీసుకున్నాం ఇద్దరికి. ఈ బొమ్మ అయితే వెరైటీగా ఉందండి. ఇలా పెడితే జిగ్జాగ్ జిగ్జాగ్గా కార్లు వస్తున్నాయి, పైన పెడితే కిందకి ఇలా ఇలా తిరుక్కొని వస్తున్నాయి. ఇది కూడా బాగా నచ్చింది.
ఇంకా తిరుపతి వ్లాగ్స్ అయితే వస్తాయండి ముందు ముందు. వీడియోని చూస్తూ లైక్ చేయకపోతే please do like, share and subscribe. Bye bye.